దానియేలులో మోకాటి ప్రార్థన ఉంది. ప్రభువునందు ప్రియ సహోదరులారా, దానియేలును సింహబోన్ల నుంచి కాపాడిన ప్రభు నిన్ను కూడా కాపాడుతాడు. నీకు మోకాటి అనుభవం కలిగిన ప్రార్థన ఉందా? దానియేలు జీవితంలో శోధన వచ్చినప్పటికీ కూడా దానియేలు ప్రార్థనను వదిలిపెట్టలేదు. దానియేలు సింహబోన్లో వేస్తారని తెలిసి కూడా దానియేలు ప్రార్థన చేయటము వదిలిపెట్టలేదండి. ప్రభునందు ప్రియ సహోదరులారా, నీ జీవితంలో ఏదైనా శోధన వచ్చినప్పటికీ నువ్వు భయపడకుండా ప్రార్థనలోనే ఉండాలి. నీవు దానియేలులాగా ప్రార్థన చేస్తే ఎటువంటి శోధనను నిన్ను విడిచిపోతుంది. ఎటువంటి శోధన వచ్చినను అందులో నుంచి నిన్ను కాపాడగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక ప్రభునందు ప్రియ సహోదరులారా, దానియేలు జీవితంలో మరి ఎన్నో శ్రమలు వచ్చినప్పటికీ కూడా అన్నిటి నుంచి విడిపించబడినాడు దానియేలు. కారణం ఏంటంటే దానియేలు ప్రార్థన పరుడు. నీ జీవితంలో శోధన ఏదైనా భయంకరమైనటువంటి శోధన వచ్చిందా, దానియేలులాగా ప్రార్థన చెయ్యి. ఆ సమస్యను చూసి నువ్వు భయపడవద్దు. దానియేలు భయపడలేదు, కానీ దానియేలు ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో ప్రార్థన విన్న దేవుడు సింహం బోన్ల నుంచి దానియేలును కాపాడినాడు. ప్రభునందు ప్రియ